లెవెలింగ్ చేసి రోలింగ్ చేస్తారు. ఇవాళ రోలింగ్ చేసేస్తారు, కంప్లీట్ చేసేస్తారు. అక్కడ కాంక్రీట్ కూడా ఇవాళ రాత్రి నుంచి ఆర్ఎంసీ వస్తుంది.
ఇది ఎంత టైం పడుతుంది? 30th కల్లా ఇచ్చేస్తారు.
30, 31 కల్లా క్లోజ్ అయిపోతుంది. బయలుదేరుతున్నారు కదా అదొచ్చి అంటే డిస్ప్లే
ఊరికి వెళ్తా ఉన్నారు ఆడొక ముందుకు.
అక్కడి నుంచి స్టాక్ వస్తుంది మేడం. ఇక్కడ షీట్ ప్యాకింగ్ చేస్తారు లోపల. లైట్స్ పెంచుకోవాలి. నార్మల్గా ఎందుకంటే లైట్స్ ఎత్తేస్తారు, ఎందుకంటే వెంటిలేషన్కి వెంటిలేషన్ రావడం ఓపెన్ చేస్తే అసలు.
చిన్ననా? ఏరా ఈ మళ్ళీ పెట్టా ఏడుంది కదా, ఎవరు తీసినారు దాన్ని?
నా పేరు పొంగూరు షర్మి. నేను పొంగూరు నారాయణ గారి కూతురునండి. గత కొన్ని రోజులుగా VR హై స్కూల్లో అప్గ్రేడేషన్ వర్క్స్ జరుగుతున్నాయండి. మా నాన్నగారు ఈ స్కూల్లో చదివారు. మా నాన్నగారు ఇంత స్టేజ్కి వచ్చారంటే ఖచ్చితంగా మా నాన్నగారు చదివిన స్కూలే. మా నాన్నగారు ఒకటే అన్నారు, నేను ఇంత స్టేజ్కి వచ్చాను చదివి అంటే కేవలం ఈ స్కూల్ వల్ల కాబట్టి తప్పకుండా నేను ఏదో ఒకటి చేసి ఈ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో మోడిఫికేషన్ చేయాలి అని ఆ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారండి. సో గత ఒక నెలగా రెక్టిఫికేషన్ వర్క్స్ జరుగుతున్నాయి, మోడిఫికేషన్ వర్క్స్ జరుగుతున్నాయి. ఎన్సీసీ వాళ్ళు దీన్ని సిఎస్ఆర్ యాక్టివిటీగా చేస్తున్నారు అండ్ చాలా స్పీడ్ గా కూడా వర్క్స్ జరుగుతున్నాయండి. మీరు ఈ రూమ్ చూసేటట్టయితే ఇది PP1 class room. PP1 class room ఇంకా ప్రోగ్రెస్ లో ఉంది. సో మీరు ఇంటరాక్టివ్ ప్యానల్ కూడా ఉంది నా వెనకాల. ఇది 86 ఇంచెస్ ఇంటరాక్టివ్ ప్యానల్ అండి. డిజిటల్ ఎడ్యుకేషన్ అన్నది కంపల్సరీగా ప్రతి ఒక్క చైల్డ్ కి అవసరం. సో మా నాన్నగారు ఒకటే నమ్ముతున్నారు, డిజిటల్ ఎడ్యుకేషన్ కంపల్సరీ చేయాలి. సో ప్రతి ఒక్క క్లాస్ రూమ్ లో ఈ స్కూల్లో డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయండి. అది కూడా 86 ఇంచెస్ డిజిటల్ బోర్డ్స్ మేము ఇన్స్టాల్ చేస్తున్నాము. ఇది ఒకటే కాదు, ఇంటర్నేషనల్ స్టేడియంస్ ఎలా అయితే స్టేడియంస్ లో గ్రౌండ్స్ ఉంటాయో అది పీపీ టైల్స్ అవ్వచ్చు, లేకపోతే ఈపీడిఎం ఫ్లోరింగ్ అవ్వచ్చు. సో అదే విధంగా మేము ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఫీల్ ఈ స్కూల్లో చేయబోతున్నామండి. ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ జరుగుతుంది, లెవెలింగ్ జరుగుతుంది, కాంక్రీట్ కూడా వేస్తున్నారు అక్కడ.
అండ్ ఈ స్కూల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ల్యాబ్స్ ఉంటాయండి. Computer lab, biology lab, physics lab, chemistry lab. దాంతోపాటు STEM learning and STEAM learning పైన మేము ఎంఫసిస్ ఇస్తున్నాము. స్టీమ్ అంటే science, technology, engineering, arts and mathematics. ఎప్పుడైతే ఒక సబ్జెక్ట్, ఒక టాపిక్ ఇన్ని సబ్జెక్ట్స్ ఇంటిగ్రేట్ చేస్తామో చైల్డ్ కి ఈజీగా అర్థమవుతుంది అండ్ లెర్నింగ్ కూడా ఫన్ ఉంటుంది. For example, states of matter అన్న ఒక టాపిక్ తీసుకొని సైన్స్ కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, మ్యాథమెటిక్స్ కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, ఆర్ట్స్ కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, ఇంజనీరింగ్ కి ఇంటిగ్రేట్ చేయొచ్చు, టెక్నాలజీకి ఇంటిగ్రేట్ చేయొచ్చు. అప్పుడు చైల్డ్ కి సులభంగా ఈజీగా అర్థమవుతుంది అండ్ అదే విధంగా చైల్డ్ సబ్జెక్ట్ కి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఇది ఒకటే కాదు, హైడ్రోపోనిక్స్ అనే మేము కొత్త టెక్నాలజీ కూడా తెస్తున్నాము. ఇది ఇండియాలో కొత్త టెక్నాలజీ అండ్ స్కూల్స్ లో చాలా రేర్ ఉంది. సో మేము దీన్ని హైడ్రోపోనిక్స్ ఇక్కడ పెట్టి ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్ గా చేయబోతున్నామండి. హైడ్రోపోనిక్స్ అంటే ప్లాంట్స్ జనరల్ గా సాయిల్ లేకపోతే కల్టివేట్ అవ్వవు, కానీ సాయిల్ లేకపోయినా ప్లాంట్స్ ఎలా కల్టివేట్ అవుతాయి? Right amount of water and nutrients, minerals ఉంటే ఖచ్చితంగా ప్లాంట్స్ కల్టివేట్ అవుతాయి. సో దీనివల్ల ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకు మేము స్టీమ్ లెర్నింగ్ ఇన్కల్కేట్ చేసి పిల్లలకి నేచర్ గురించి, ఎన్వైర్న్మెంట్ గురించి అవేర్నెస్ చేయబోతున్నాము. ఇది ఒకటే కాదండి, మీరే త్వరలో చూస్తారు. ఈ స్కూల్ ఒకప్పుడు విఆర్ స్కూల్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది, ఇప్పటికే మీకు కంపారిజన్ వచ్చింది. మా నాన్నగారు ఒక గొప్ప సంకల్పంతో ఉన్నారు, ఖచ్చితంగా దీన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్ చేయాలి, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వద్దు. టీచర్ స్క్రూటినీ కూడా ఆల్రెడీ జరుగుతుంది అండ్ నేను ప్రోగ్రెస్ తో చాలా హ్యాపీగా ఉన్నానండి. త్వరలో మీరే చూస్తారు. Thank you.
Telugu Desam కార్యకర్తలకు గొప్ప పండుగ. ప్రతి ఏడాది నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని కలిగించే మహాపర్వదినం తెలుగుదేశం పార్టీ మహానాడు ఒక మహా అద్భుతం. పేదవాడికి కూడు, గుడ్డ, నీడ అనే నినాదంతో మహనీయుడు ఎన్టీఆర్ ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ నేటికి అదే బాటలో నడుస్తూ తెలుగు జాతి సేవకు పునరంకితమవుతూ విజయ పతాకాన్ని ఎగరవేస్తూ నానాటికి దినదిన అభివృద్ధి చెందుతుంది. పార్టీలో కార్యకర్తల అంకిత భావం, పార్టీ పట్ల విధేయత, పేద ప్రజలకు అంకితమైన విధానాలతో కడపలో జరుగుతున్న మహానాడుకి అందరూ ఆహ్వానితులే. ఈ పండుగ కార్యకర్తలది, ఈ పండుగ ప్రజలకి అంకితమైనది. అందరికీ ఇదే మా ఆహ్వానం. అభినందనలతో Vemireddy Prabhakar Reddy MP, Vemireddy Prashanti Reddy MLA, Kovur.